Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తెలిపారు. ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మహిళల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా 1500 రూపాయలు అయితే ప్రతి నెల ఆడబిడ్డ నిధి కింద అనే పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు అయితే మహిళలకు 21 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 1500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మహిళలకు అందజేయబోతున్నారు. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా మహిళలకు ఇస్తామని అయితే తెలిపారు. ఈ పథకాలకు సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అనేది కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంది. ఈ ప్రతి నెల అయితే ఎవరైతే మహిళలుగా ఉండి గ్యాస్ పుస్తకాన్ని కూడా పొంది ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అనేది కూడా ఇస్తామని అయితే హామీ ఇచ్చారు. ఈ పథకాలకు సంబంధించి సూపర్ 6లో భాగంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేశారు. అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలు అయితే నేరుగా అయితే మహిళలకు అందిస్తున్నట్లయితే తెలిపారు. ఇంకా వాటి గురించి ఎలా అప్లై చేసుకోవాలో కూడా త్వరలోనే నోటిఫికేషన్ ద్వారా వెల్లడిస్తామని అయితే తెలిపారు. గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఖచ్చితంగా అయితే ఈకేవైసీ అనేది కూడా మీ యొక్క పరిధిలో ఏ గ్యాస్ అయితే ఆఫీస్ ఉంటుందో ఆ గ్యాస్ ఆఫీస్ దగ్గర మీ యొక్క గ్యాస్ బుక్ అనేది కూడా తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకున్నారంటే మీకు ఈ పథకానికి అర్హులైతే అవుతారని త్వరలోనే ఈ పథకానికి సంబంధించి అప్డేట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఈ రెండు పథకాలకు సంబంధించి త్వరలోనే మహిళలకు అదిరిపోయే శుభవార్తను అయితే తెలుపుతున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మొదటగా అయితే ఇంకా ఎవరైనా నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క గ్యాస్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. వీటితో పాటు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 21 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్న మహిళలకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా త్వరలోనే మహిళలకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అందజేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా చాలామంది అయితే మన వీడియోని చూడాలనుకుంటున్నారు, వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.